వంద మంది TRS MLA లను కెలుకుతాం అని కేసీఆర్కి వార్నింగ్. టీఆర్ఎస్ ఎంఐఎం విముక్త హైదరాబాద్ కోసం కృషి చేస్తామని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు bandi sanjay అన్నారు. జీహెచ్ఎంసీ ఎన్నికలలో అత్యధిక సీట్లలో విజయం సాధించిన సందర్భంగా గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్తో కలిసి ఆయన చార్మినార్ దగ్గర ఉన్న భాగ్యలక్ష్మి అమ్మవారిని దర్శించుకున్నారు. వీరితో పాటు కొత్తగా ఎన్నికైన నలభై ఎనిమిది మంది కార్పొరేటర్లు కూడా అమ్మవారిని దర్శించుకున్నారు. ఆ తరువాత అమ్మవారి సమక్షంలో పార్టీ అధికార ప్రతినిధి రాకేష్ రెడ్డి బీజేపీ కార్పొరేటర్లతో ప్రమాణం చేయించారు. ఎప్పటికప్పుడు ప్రజలకు అందుబాటులో ఉంటూనే అభివృద్ధికి అన్ని విధాలా సహకరిస్తామని నూతన కార్పొరేటర్లు ప్రమాణం చేశారు. జీహెచ్ఎంసీ ఎన్నికల తరువాత అమ్మవారికి మొక్కులు చెల్లించుకుంటామని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు bandi sanjay ఎన్నికల ముందు అన్నారు. అమ్మవారి దయతో జీహెచ్ఎంసీ ఎన్నికల్లో విజయం సాధించామన్న ఆయన నూతన కార్పొరేటర్లతో కలిసి ఈ రోజు అమ్మవారికి మొక్కులు చెల్లించుకున్నారు. భాగ్యలక్ష్మి అమ్మవారి పేరు వల్లే హైదరాబాద్కు భాగ్యనగరం అని పేరు వచ్చింది అని ఆయన అన్నారు. భాగ్యనగరాన్ని అభివృద్ధి చేసే అవకాశం ప్రజలు బీజేపీకి ఇచ్చారు. పాత బస్తీ ఎందుకు అభివృద్ధి చెందలేదో ప్రజలు ఆలోచించాలి. పాత బస్తీ బీజేపీ అడ్డా, అభివృద్ధి చేసి చూపుతాం. బీజేపీ ఏ మతానికి వ్యతిరేకం కాదు. తొందర తొందరగా జీహెచ్ఎంసీ ఎన్నికలు నిర్వహించిన కేసీఆర్ మరి మేయర్ ఎన్నిక ఎందుకు నిర్వహించడం లేదో చెప్పాలి. కార్పొరేటర్ కొనుగోలుకు TRS ప్రయత్నిస్తుంది. మా ఒక్క కార్పొరేటర్ను కెలికితే మేం వంద మంది TRS MLA లను కెలుకుతాం. TRS ఎమ్మెల్యేలు మాతో టచ్లో ఉన్నారు. ఇప్పటికైనా TRS గుణపాఠం నేర్చుకోవాలి. బీజేపీ కార్పొరేటర్లతో కలిసి వరద సాయం కోసం పోరాటం చేస్తాం. కేసీఆర్ పొర్లు దండాలు పెట్టినా జైలుకు వెళ్లడం మాత్రం ఖాయం. సీఎం అనాలోచిత నిర్ణయాల వల్ల రిజిస్ట్రేషన్ వ్యవస్థ నాశనమయ్యింది.
కటాక్షాలను, ఆ ధైర్యాన్ని, ఆ ఆలోచన కల్పించమని చెప్పి ఈరోజు మా గౌరవ కార్పొరేటర్లందరూ కూడా అమ్మవారి సమక్షంలో ప్రమాణం చేయడం జరిగింది. అభివృద్ధికి తప్పకుండా సహకరిస్తాం. అభివృద్ధి విషయంలో భారతీయ జనతా పార్టీ రాజకీయాలకు అతీతంగా సహకరించడానికి సిద్ధంగా ఉంది. కేంద్రం ద్వారా ఏ విధంగా నిధులు రావాలో దాన్ని తీసుకురావడానికి భారతీయ జనతా పార్టీ సిద్ధంగా ఉంది. మొదటి నుంచి కూడా తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అభివృద్ధి సహకరిస్తామని చెప్పి హామీ ఇస్తూ వస్తున్నాం, స్పష్టం చేస్తున్నాం. కానీ జిహెచ్ఎంసీలో దురదృష్టవశాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి యొక్క మూర్ఖత్వ వ్యవహార శైలి వల్ల, రాష్ట్ర ముఖ్యమంత్రి యొక్క అనాలోచిత నిర్ణయాల వల్ల రాష్ట్ర ముఖ్యమంత్రి యొక్క చేతకానితనం వల్ల, రాష్ట్ర ముఖ్యమంత్రి యొక్క మైనార్టీ సంతుష్టీకరణ విధానం వల్ల, రాష్ట్ర ముఖ్యమంత్రి ఎంఐఎం పార్టీని పెంచి పోషిస్తున్న విధానం వల్ల ఇలా పూర్తి హైదరాబాద్ అభివృద్ధి కాకుండా ఇలా అభివృద్ధికి దూరంగా ఉన్న పరిస్థితిని మన జిహెచ్ఎంసీ ఎన్నికల్లో ప్రజలు గుర్తించి గమనించి ఎస్ భారతీయ జనతా పార్టీని గెలిపిస్తేనే, భారతీయ జనతా పార్టీని ఆశీర్వదిస్తేనే, భారతీయ జనతా పార్టీకి మద్దతు తెలుస్తేనే ఈ భాగ్యనగరాన్ని ఈ భాగ్యనగరాన్ని అభివృద్ధి చేసే అవకాశం ఉంటుందని భావించి ఈరోజు మాకు నలభై మంది కార్పొరేటర్లను ఇలా ప్రజలు గెలిపించారు. మేము మేయర్ కాకపోవచ్చు, మాకు అప్పుడు మాకు పూర్తి మెజార్టీ రాకపోవచ్చు, కానీ గెలిచిన నలభై ఎనిమిది మంది కార్పొరేటర్లు వాళ్ళు అమ్మవారి స్వరూపంగా, స్వామి వాళ్ళ స్వరూపంగా, ఒక ఛత్రపతి శివాజీలాగా, ఒక ఝాన్సీ లక్ష్మీబాయి లాగా ఈ భాగ్యనగరంలో M I M party T R S party, M I M party T R S party కలిసి ఏ విధంగా భాగ్యనగరాన్ని విధ్వంసం చేసే ప్రయత్నం చేస్తున్నారో, ఏ విధంగా అభివృద్ధిని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారో దాన్ని పటాపంచలు చేస్తూ ఎట్టి బస్సులో ప్రజలకు అండగా ఉండి ప్రజలు ఏదైతే కోరుకుంటున్నారో దానికి అనుగుణంగా పనిచేసే ప్రయత్నం చేస్తాం. ఇప్పటికైనా TRS పార్టీ గుణపాఠం చేసుకోవాలి. ఎంఐఎం పార్టీ విముక్త హైదరాబాద్ను ఇవాళ మేము చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నాం. కానీ మీరు వారు కలిసి కుట్రలు కుతంత్రాలతో ఏ విధంగా మెజార్టీ ప్రజల మనోభావాలను కాపాడే కాపాడకుండా, మెజార్టీ ప్రజల యొక్క మనోభావాలను కాపాడకపోవడం కాకుండా ఏదైతే అవమానాలకు గురి చేస్తుందో దానికి వ్యతిరేకంగా మన భారతీయ జనతా పార్టీ ఎట్టి బస్సులో ఈ హైదరాబాద్ను టీఆర్ఎస్ ఎంఐఎం పార్టీని విముక్తి చేయడానికి, దాని నుంచి విముక్తి చేయడానికి భారతీయ జనతా పార్టీ గౌరవ కార్పొరేటర్లు రాజాసింగ్ గారు కానీ మేమందరం కూడా తప్పకుండా పనిచేస్తాం. ఈరోజు భాగ్యలక్ష్మి దేవాలయాన్ని ఆ రోజు దర్శించుకుంటే ఒక నాయకుడు అంటాడు, భాగ్యలక్ష్మి దేవాలయానికి పోయి భారతీయ జనతా పార్టీ ఇండియా పాకిస్తాన్ గొడవ చేస్తుంది చెప్పి సిగ్గుండాలి, కొంచెం నకలు ఉండాలి. అందుకే ఇప్పుడు భాగ్యలక్ష్మి దేవాలయం, భాగ్యలక్ష్మి దేవాలయం భాగ్యనగరంలో ఉంది. భాగ్యనగరానికి భాగ్యలక్ష్మి దేవాలయం వలనే భాగ్యనగరం పేరు వచ్చిందన్న విషయాన్ని స్పష్టం చేయడానికి, అమ్మవారు ఎంత శక్తివంతురాలో, అమ్మవారి యొక్క సన్నిధానం ఎంత పవిత్రమైందో చెప్పడానికి అలా దర్శనం కోసం వచ్చినాం. అలా ఓల్డ్ సిటీలో ప్రజలు గుర్తించాలి, మీ ఓల్డ్ సిటీ ఎందుకు అభివృద్ధి చెందలేదు? ఇలా ఓవైసీ గారు గతంలో రాజశేఖర రెడ్డితో కలిసి ఉన్నాడు, Chandrababu నాయుడుతో కలిసి ఉన్నాడు, ఇలా కేసీఆర్తో కలిసి ఉంటూనే ఉన్నాడు. ఇన్నిసార్లు ఇద్దరు సమావేశం జరిగింది. ఒక్కసారన్నా పాత బస్తీలో అభివృద్ధి గురించి ఎందుకు మాట్లాడలే అని ఒక్కసారి ఆలోచించుకోవాల్సి వస్తుంది ఓల్డ్ సిటీ ప్రజలు.
ఓల్డ్ సిటీ అభివృద్ధి ఎందుకు జరుగుతలేదో ఒక్కసారి ఓల్డ్ సిటీ ప్రజలు ఆలోచించాలి. ఓల్డ్ సిటీకి మెట్రో లైన్ ఎందుకు వద్దంటున్నారో స్పష్టం చేయాలి. ఓల్డ్ సిటీకి కంపెనీలు ఎందుకు వస్తలేవు? ఓల్డ్ సిటీ యువకులకు ఉద్యోగాలు ఎందుకు వస్తలేవు? ఓల్డ్ సిటీ యువకులకు పాస్పోర్ట్లు ఎందుకు వస్తలేవు? ఓల్డ్ సిటీ ఇవాళ అక్రమ దుండగులకు, సంఘ విద్రోహశక్తులకు ఎందుకు అడ్డాగా మారిందో ఒక్కసారి భాగ్యనగర్ ప్రజలు, ఓల్డ్ సిటీ ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మేము ఏ మతానికి వ్యతిరేకం కాదు, ఏ వర్గానికి వ్యతిరేకం కాదు, హిందూ ధర్మానికి వ్యతిరేకంగా ఎవరు వ్యవహరించినా కూడా, హిందూ సమాజాన్ని చీల్చే ప్రయత్నం ఎవరు చేసినా కూడా దాన్ని ఎట్టి పరిస్థితుల్లో అడ్డుకోవడానికి భారతీయ జనతా పార్టీ ఎట్టి పరిస్థితుల్లో వెనుకడుగు వేయని విషయాన్ని ఒకసారి స్పష్టం చేస్తున్నాం. ఈ భాగ్యలక్ష్మి అమ్మవారిని ఎవరైతే వివాదాస్పదం చేసిండ్రో ఒక్కసారి గుర్తుంచుకోండి, అమ్మవారి శక్తిని గుర్తుంచుకోండి. మీకు ఏమైనా కనికరం ఉంటే రండి, మీరు కూడా రండి, అమ్మవారిని దర్శించుకోండి. అందుకే ఈరోజు అమ్మవారి శక్తిని, అమ్మవారి మహిమను ఇవాళ దేశవ్యాప్తంగా ఒకసారి స్పష్టం చేయడానికే ఇవాళ అమ్మవారి దర్శనానికి మేమందరం వచ్చినాం. మేము అమ్మవారిని నమ్ముకొని ముందు పోయినాం, అమ్మవారిని నమ్ముకొని ముందుకు పోతూనే ఉంటాం. మాకు వేరే ఉద్దేశాలు లేవు. మీకేమైనా ఉద్దేశాలంటే ఆ ఉద్దేశాలను తొలగించాలని కూడా అమ్మవారిని మేము వేడుకున్నాం. కాబట్టి ఇలా ప్రమాణం చేసినాం మేము తప్పకుండా దేశం కోసం, ధర్మం కోసం, సమాజం కోసం, భాగ్యనగరం అభివృద్ధి కోసం, వాళ్ళని ఎన్నుకున్న ప్రజల కోసం ఎట్టి బస్సులో మేము కలిసి ముందుకు పోతాం, అభివృద్ధికి సహకరిస్తాం. రాష్ట్ర ముఖ్యమంత్రి సమాధానం చెప్పాలి. ఆతృతపడి ఆగమాగమై వేరే పార్టీలకు ప్రచారం అవకాశం ఇవ్వకుండా, వేరే పార్టీలు గెలవద్దు, నేనెక్కువనే పోటుగాని నేనే గెలవాలి, నేనే ఉద్ధరించాలి, నేనే దోచుకోవాలి, నేనే దాచుకోవాలి, మళ్ళీ ఎన్నికల్లో వంచాలి, ఇంకా సరుకునే లక్షల కోట్లు సంపాదించినాక సరిపోలే, నేను నా కుటుంబం తరతరాలు నా తరమంతా బతకాలే మంచిగా అని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి ఇవాళ ఆగమాగం ఎన్నికలు జరిపాడు. కనీసం వరద బాధితుల ముప్పు గ్రామాల్లో కనీసం నష్టపరిహారం ఇచ్చి ఎన్నికలు జరపాలని మేము కోరినాం. అయినా కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి మొండి వైఖరితో ఆగమాగం ఎన్నికలు నిర్వహించాడు. మరి వాళ్ళు మేయర్ ఎన్నికలు ఆలస్యం ఎందుకు చేస్తుండో ఒక్కసారి స్పష్టం చేయాలి. ఇంకా రెండు నెలలు టైం ఉందట. మరి రెండు నెలలు టైం ఉంటే ఎన్నికలు ఇప్పుడు ఎందుకు జరిపినాను? కాబట్టి కొనుగోళ్లు ప్రారంభించాలి. ఆ పార్టీలో ఈ పార్టీలో లేకుంటే ఎంఏ పార్టీతో అలయన్స్ ఇప్పుడే పెట్టుకుంటే ప్రజలు తిరగబడతారు. వాళ్ళకి గెలిచే అవకాశం, ఎంఏ మేయర్ అవకాశం వాళ్ళకి లేదు. అడ్డదారిలో గెలవాలని ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి TRS పార్టీ స్పష్టం చేయాలి, ఎందుకు ఆగమాగం ఎన్నికలు నిర్వహించారు, మేయర్ ఎన్నికలను ఎందుకు వెంటనే నిర్వహించలేకపోతున్నారు, వాళ్ళు స్పష్టం చేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళ ఎమ్మెల్యే కూడా మా వైపు తీసుకుంటాం వస్తే, అది గుర్తుంచుకోవాలి. ఒక్కటి గెలిస్తే వంద గెలుస్తాం మేము, ఒక్కటి గెలికే ప్రయత్నం చేస్తే వంద గెలుస్తాం, గుర్తుంచుకోవాలి TRS పార్టీ. మా కార్పొరేటర్లు అమ్మవారి సాక్షిగా ప్రమాణం చేశారు. వాళ్ళ కార్పొరేటర్ వచ్చి ప్రమాణం చేయమని చెప్పండి, వాళ్ళ ఎమ్మెల్యేలు ప్రమాణం చేసమని చెప్పండి, గ్యారంటీ ఉంటుంది వాళ్ళకి.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.